నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, జనసేన తెలుగుదేశం ఉమ్మడి రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురంధేశ్వరి, రాజమహేంద్రవరం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
విజ్ఞప్తి. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థులు రాజమహేంద్రవరం
చేస్తారని ఆశపడి ఓటు వేసి మోసపోకు. మన కళ్ళెదుటే మన రాజమండ్రిని అభివృద్ధి చేసి గుడ్ మార్నింగ్ రాజమండ్రితో మన సమస్యల్ని పరిష్కరి
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి శ్రీనివాసు గారిని మరియు రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని గెలుపును కాంక్షిస్తూ జనసేన పార్టీ రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ వై శ్రీనివాసు గారు మరియు జన కార్యకర్తలు మీ ముందుకు వస్తున్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి బలపరిచిన ఉమ్మడి కూటమి అభ్యర్థులను గెలిపిద్దాం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదంతో ముందుకు కదులుదాం.
జనసేన పార్టీ రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ వై శ్రీనివాస్ గారు మరియు జనసేన
అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు పైన, అలాగే సైకిల్ సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి మన రాజమహేంద్రవరం సిటీ గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. కమలం కమలం కమల అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి అఖండ విజయం చేకూర్చ ప్రార్థన. జై జనసేన, జై తెలుగుదేశం, జై జై బీజేపీ.
ఓటరు మహా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని
అంటే మేము ఇచ్చేసాం కానీ పవన్ కళ్యాణ్ గారు, ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఉన్నారంటే ఆ అభిమానాలు ఉంటారు.
రాము రాము
మరి అంతే రెడీలే.
అన్నా నమస్తే అన్నా, ఈసారి కోఆపరేట్ చేయండి. రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి.
ఖచ్చితంగా అందులో డౌటే లేదు. అమ్మ రాణి,
వ్యాపారాలు దెబ్బతినేసాం కదరా, బాగుండాలంటే మళ్ళీ కంపల్సరీ రావాలిరా, కంపల్సరీగా వేయాలి. సార్ మార్పు కోరాలి. మేమైతే మిమ్మల్ని నమ్ముతున్నాం, మీరు మమ్మల్ని నమ్ముతున్నారు. సైకిల్
పద్మ, మన మహిళా సంఘాలు అందరికీ చెప్పాలి, సమైక్యలో ఉన్న మహిళలకి అందరికీ నువ్వే చెప్పాలి.
అమ్మా మర్చిపోకండి అమ్మా, ఈసారికి మాత్రం ఈసారికి మాత్రం మమ్మల్ని చూడండి, సైకిల్ మాత్రం ఒకటేయండి.
రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షుడు శ్రీ వై శ్రీనివాస్ గారు మరియు జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మీ ముందుకు వస్తున్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి బలపరిచిన ఉమ్మడి కూటమి సైకిల్ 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 గుర్తుపై తమ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్ర వేసి మన రాజమహేంద్రవరం పవిత్రమైన విలువైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి మన రాజమహేంద్రవరం.
ఇదిగో మొన్న పట్టాలు ఇచ్చాడు కదా, ఆ భూముల పరిస్థితి ఇది.
సైకిల్ కేరా, సైకిల్ కేరా, చంద్రబాబు నడిపించే సైకిల్ కెదురొచ్చేవారు నై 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 నై. సైకిల్ కేరా, సై సై సైకిల్ కేరా.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మీ ముందుకు వస్తున్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి బలపరిచిన ఉమ్మడి కూటమి అభ్యర్థులను
విశాఖ ఉత్తర నియోజకవర్గం ఇరవై ఆరో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
తరుణ్ తీ. తరుణ్ తరుణ్ ఇటు వచ్చుకుంటూ మొత్తం క్లిక్ వస్తుంది
రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారి విజ్ఞప్తి చేశారు.
అమ్మా, ఆర్ఆర్ ఆనంద్ కుమార్ పేరు విన్నారు కదమ్మా? ఆ, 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 ఆ. మా తమ్ముడేనమ్మా. ఆనంద్ గారికి, ఝాన్సీ గారి ఇద్దరికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా. మనిషికి ఒక ఓటు, రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి. ఫ్యాన్ గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుతున్నాను. ఆనంద్ గారికి, ఝాన్సీ గారికి ఇద్దరికి కూడా.
విశాఖపట్నం నియోజకవర్గం యాభై మూడవ వార్డులో జాకెట్ నగర్లో జై భారత్ నేషనల్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ ప్రచారాన్ని నిర్వహించారు.
పార్టీని బలపరిచి టార్చ్ లైట్ గుర్తుపై ఓటేసి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడంలో భాగస్వాములు రండి.
मौला फातिहा खानी का सवाब सबसे पहले आका नामदार अली की बारगाह की बारगाह में मौला बिलखुसूस हुज़ूर गौसे पाक की बारगाह में मौला कबूल अता फरमा।
టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేసి జై భారత్ పార్టీని గెలిపించండి.
हुज़ूर गौसे पाक के सदक़े तुफ़ैल बीबी लक्ष्मी नारायण को कामयाबी अता फरमा। हर मंजिल हर कदम पर कामयाबी और कामरानी की तौफीक अता फरमा। कि जो इन इरादे से जिन मकसद से गौस पाक निशानी के पास हाजिर आए, फातिहा खानी पढ़वाए, मौला उनके इरादे उनके मकसद में कामयाबी और कामरानी अता फरमा। जो आरज़ू लेकर, जो तमन्नाएं लेकर, जो मुरादें लेकर, जो मकसदें लेकर गौस पाक निशानी के पास फातिहा खाने का प्रोग्राम रखे, वो फातिहा के मकसद में कामयाबी अता फरमा।
బివి లక్ష్మీనారాయణ జేడీగా మీ అందరికీ పరిచయస్తుడు.
आरज़ुओं को पूरा अता फरमा, तमन्नाओं को पूरा अता फरमा, कामयाबी अता फरमा। मौला ताला बिलखुसूस प्यारे आका सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल बीबी लक्ष्मी नारायण को मौला ताला कामयाबी अता फरमा, उनको मंजिल पर पहुंचने की तौफीक अता फरमा। मेरे मालिक बिलखुसूस हुज़ूर गौसे पाक के सदक़े तुफ़ैल हम लोगों की मुख्तसर सी दुआओं को अपनी बारगाह में शर्फ़ कबूलियत अता फरमा। जो मांगा वो भी अता फरमा, जो मांगने से रह गया वो भी अता फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मौलाना मुहम्मद सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఆయన చాలా గొప్ప మనిషి అని. మాకు రాజులు పెట్టాలి, మేము బ్రాహ్మణులు తినాలి.
అమ్మమ్మ తల్లి
ఆ. నా చేతితో మంచినీళ్ళు తాగండి సార్.
అమ్మమ్మ ఖచ్చితంగా.
రామరాజ్యం రావాలండి, ధరలు తగ్గించాలండి. అందరికీ ఉత్తినే పథకాలు ఇచ్చినా కూర్చోపెట్టి తింటున్నారు తప్ప ఏం లేదు. ధరలు తగ్గించాలి మాలాంటి బ్యా
ఎందుకంటే ఇలాంటి పథకాలు ఇచ్చేసి ఇక్కడ ధరలు పెరిగిపోతాయి.
ఆ,
ఎందుకంటే రాష్ట్రానికి డబ్బులు కావాలంటే మళ్ళీ వాళ్ళ ట్యాక్సులు కావాలి.
అవును.
ట్యాక్సీలు కావాలంటే వీటి మీద ట్యాక్స్ పెంచితే ధరలు పెరుగుతాయి. చేస్తానమ్మా, అందుకనే వచ్చింది ఈ.
ఆ, తప్పకుండా.
ఎందుకంటే అందరూ కూడా ఉచితాలు ఉచితాల మీదే ఉన్నారు.
ఆ, అదే.
మేమంటున్నాం ఉచితాలు వద్దు, వాళ్ళకు ఉపాధి ఇవ్వండి.
ఆ, వద్దండి, అందరూ బాగుండాలి. అది ఉపాధి ఇవ్వాలి,
ఉచితాలు వద్దు, ఉపాధి ఇవ్వండి, సంపాదించుకొనివ్వండి, వాళ్ళు
ధరలు తగ్గించాలి మాలాంటి ఆ మధ్యతరగతి కుటుంబాలకి.
ధరలు తగ్గించాలి. అవునవును, మధ్యతరగతి మధ్యతరగతి గురించి పట్టించుకునేవాడు మాలాంటి వాడు ఉంటాం.
మిమ్మల్ని కోరుతున్నాను.
మేము కూడా అదే సమాజం నుంచి వచ్చిన వాళ్ళం.
అందుకోసం. ఆ, సరే.
టార్చ్ లైట్ గుర్తమ్మా. జై భారత్.
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ముప్పై వార్డుకు చెందిన పలు కుటుంబాలు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆధ్వర్యంలో వైకాపాలో చేరారు.
బంగారు ఇంటికి వెళ్ళకుండా బంగారు ఇంటికి వెళ్ళకుండా.
జై భీమ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు చేడ శ్రావణ్ కుమార్ విజయనగరం కేంద్రంగా అభ్యర్థులను ప్రకటించారు.
జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వకంగా వందనాలు. జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మొదటిసారి విజయనగరం జిల్లా విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మార్పును కోరుకునేలాంటి విజయనగరం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉంటున్నారు. అందున విజయనగరం జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గంలో జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు ఈరోజు ఒక సాధారణమైనటువంటి కార్యకర్తలుగా, ఒక సాధారణమైనటువంటి జీవన ప్రమాణంలో వ్యక్తులుగా ఈరోజు ప్రజల వద్దకు తమ ఓటుని, అమూల్యమైన ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించమని వస్తున్నారు.
ప్రజలారా ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నుంచి మనం నేర్చుకున్న పాఠాలు, పరిపాలనలో నుంచి ఈరోజు రాష్ట్రం తిరోగమనం వైపు పరిపాలిస్తున్న విధానం, తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు విజయనగరంలో ఈరోజు ఇంత గొప్ప సంస్కృతి ఉన్నటువంటి విజయనగరం డెవలప్మెంట్కి నోచుకోలేదు అంటే కారణం ఆ రెండు ప్రభుత్వాలు తప్ప ఇంకా ఏ ప్రభుత్వం అయినా ఉన్నదా అని అడుగుతుంది. తెలుగుదేశం పార్టీ పోతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇక ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి కొత్త పరిపాలన, కొత్త ఒరవడి అవసరం లేదా అని అడుగుతుంది. ఈరోజు ఇంత గొప్ప ఆలోచన ఉన్నటువంటి, ఆలోచనాత్మకమైనటువంటి విధానం ఉన్నటువంటి ఈ ప్రజలు, విజయనగరం ప్రజలు ఈ రోజు వరకు కూడా అభివృద్ధికి నోచుకోక ఇంకా కష్టకాలాల్లోనే ఉన్నారు అంటే దానికి కారణం ఈ పరిపాలకులు కాదా అని అడుగుతున్నారు. ఈరోజు ఒక కొత్త నీరు రావటం కోసం, కొత్త తరం రావటం కోసం, కొత్త ప్రజలు రావటం కోసం ఈరోజు విజయనగరం నుంచి జై భీమరావు భారత పార్టీ కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలో పోటీ ఉన్నారు. కోర్టు గుర్తు మీద తమ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఒక ప్రజాస్వామ్యానికి ఒక ఒక గొప్ప మార్పుని తీసుకురమ్మని విజయనగరం ప్రజలను కోరుతున్నారు. ఇలాంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి విజయనగరంలో మార్పును కోరుకునేటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ ఓటు వేస్తే రేపొద్దున ఓటు వేసిన తర్వాత ఒక్క రోజు కూడా మీ ముఖం కూడా చూడని పరిపాలకులు ఉన్నటువంటి ఇలాంటి ప్రభుత్వాలలో ఖచ్చితంగా మీరు ప్రతినిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడేటువంటి వ్యక్తులకు ఓటేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని మరొక్కసారి ప్రజలకు తమ బాధ్యతను గుర్తు చేస్తున్నారు. మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికలలో కోర్టు గుర్తు మీద ఓటు వేసి జై భీమరావు భారత పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించవలసిందిగా హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా కోరుతున్నాను. ప్రజాస్వామ్యం గెలవాలి, ప్రజల ప్రజలకి ఒక మంచి పరిపాలన రావాలి. మార్పు అనేది కేవలం మనం ఇంట్లో కూర్చొని టీవీల ముందు కూర్చొని మార్పు రావాలి మార్పు రావాలి అంటే కుదరదు. మార్పు కోసం మేము వచ్చాం, ఒక మార్పు తీసుకురావాలని మేము వచ్చాం. నోటా కంటే ఓట్లు వేసేటువంటి ఎలాంటి రోజుల్లో నోటా వద్దు జై భీమ్ ముద్దు అనేటువంటి నినాదంతో వస్తున్నాం. మీరు నోటాకి ఓట్లు వేయద్దు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వ్యక్తులు కనీసం పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మంది ఉంటారు. అలాంటి వారి వ్యక్తులందరూ కూడా జై భీమరావు భారత పార్టీకి ఓటేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరించే విషయంలో, రాష్ట్ర సమస్యల గురించి పోరాడే విషయంలో అన్ని విషయాల్లో ముందుంటారని మీ అందరికీ మాటిస్తూ నా ముందున్నటువంటి ప్రతి అభ్యర్థులను కూడా గెలిపించవలసిందిగా పేరు పేరున పేరు పేరున విజయనగరంలో ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అక్కని, ప్రతి చెల్లిని, ప్రతి తమ్ముడిని, ప్రతి అన్నని, ప్రతి అవ్వని, ప్రతి తాతని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ Shravan Kumar. Thank you so much. జై భీమ్, జై భారత్.
విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై ఎనిమిదవ వార్డులో ఇటీవల జనసేన నుండి వైసీపీకి చేరిన బొగ్గు శ్రీను ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ప్రారంభించారు స్థానిక వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజుతో. విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై ఎనిమిదవ వార్డులో ఇటీవల జనసేన నుండి వైసీపీకి చేరిన బొగ్గు శ్రీను ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ప్రారంభించారు స్థానిక వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజుతో.
ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం పోరాడే వాళ్ళందరినీ కూడా మీరు రౌడీలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలని ఇక్కడ మీరు మైగ్రేట్ అయిన వచ్చిన వ్యక్తి, మీరు ఎక్కడో పుట్టి ఇక్కడికి మైగ్రేట్ అయిన వ్యక్తి వచ్చిన వ్యక్తి, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతంలో మూలాలున్న అనేక బీసీ వెనకబడిన కులాలు ఉన్నాయి, బీసీ కులాలు ఉన్నాయి. బీసీ కులాలందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని.
దయచేసి చూడండి అందరూ, దయచేసి దూరంగా చూడండి. Okay, thank you. జై జగన్. కే కే రాజు
శ్రీ కే రాజు గారికి స్వాగతం చేసినట్టు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ మేయర్ సతీష్ గారికి, సోదరులు బాబు శంకరరావు గారికి, సత్యనారాయణ గారికి, రెడ్డి గారికి, రామనారాయణ గారికి, రామారెడ్డి గారికి, డాక్టర్ చంద్రబాబు గారికి, మా గ్రామ వైస్ ప్రెసిడెంట్ సురేశ్వర గారికి, పద్మ గారికి, మా మహిళ మా మహిళ మా మహిళా అధ్యక్షురాలు శ్రీనివాస గారికి, ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తూ.
నమస్కారం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై ఎనిమిదో వార్డులో నలభై ఎనిమిది నలభై ఏడు వార్డు అబ్జర్వర్ సీనియర్ నాయకులు బొగ్గు సింగ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఎన్నికల కార్యాలయం ఎన్నికలకు సంబంధించి కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేసిన బొగ్గు శ్రీని గారికి, మా మండల అధ్యక్షులు నలభై తొమ్మిదో ward corporator G M C deputy floor leader Allu Shankarrao గారికి, జేసీఎస్ మండల కన్వీనర్ సోదరులు నీల్ రవి గారికి, సీనియర్ నాయకులు అదేవిధంగా జేసీఎస్ మండల కన్వీనర్ వసంతల అప్పారావు గారికి, సీనియర్ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారికి, రాజాన గంగరాజు గారికి, కళ్యాణ్ శ్రీని గారికి, భూలోక్ గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు పద్మ గారికి, హేమంత్కి, రమణ హేమంత్కి రమణ గారికి, ఇతర మన నా కర్రీ కర్రీ రామారెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నలభై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు మనందరికీ కూడా రేపు కరెక్ట్గా మనకి ఇరవై రోజులు ఉన్నాయి ఈ రోజు నుంచి ఎన్నికలు. మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా మీ వార్డులో ఉన్న ప్రతి ఓటరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ప్రతి ఓటర్కి కూడా కనీసం మూడు నాలుగు సార్లు తెలియజేసి, అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ నలభై ఎనిమిదో వార్డు చరిత్రలో వార్డు చరిత్రలో మౌలిక వసతులకు సంబంధించి గతంలో ఎప్పుడూ చేయలేనటువంటి విధంగా హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, బర్మా క్యాంప్ ఈ రోడ్డు విస్తరణ కావచ్చు, అనేక చోట్ల మెట్లు కావచ్చు, బోర్లు కావచ్చు, వాటర్ పైప్ లైన్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్కూల్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ఈ వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. గడిచిన జీవీఎంసీ ఎన్నికల్లో ఇక్కడ Y S R Congress party ward corporator గెలవకపోయినా సరే మేము ఎలాంటి పక్షపాతం కానీ వివక్ష కానీ లేకుండా నిస్వార్థంగా ఈరోజు ఈ వార్డు అభివృద్ధికి పాటుపడ్డాం. అంటే ఓందాతో ఓందాతనంతో కూడిన రాజకీయాలు ఈ వార్డులో చేశాం. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే అని ఇక్కడ ప్రతి ప్రతిదీ కూడా ఈ రోజు ఈ వార్డులో ఒక రోడ్డు వేసినా ఏమేసినా సరే మా మేయర్ గారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం. కానీ కొంతమంది మేమిచ్చిన ప్రోత్సాహాన్ని, మేము చేసిన సహకారాన్ని, మేము అందించిన సాయాన్ని మర్చి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన సందంగా మేమే చేశామని చంకలు చరుచుకుంటూ ఉన్నారు. ఎవరికో పుట్టిన పిల్లని, ఎవరికో పెట్టిన బిడ్డని నా బిడ్డని సందంగా చేసుకుంటా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేము కనుక ఇక్కడ మా కార్పొరేటర్ కాదు అని మేము కనుక వివక్ష చూపించుంటే, మేము కనుక నిర్లక్ష్యం చేసుంటే ఈ వార్డులో ఇలాంటి మౌలిక వసతులు మీరు కల్పించగలేరో లేదో మీ ఆత్మసాక్షికి తెలుసు. కాబట్టి ఆలోచన చేసుకోండి. మేము హోందాతో కూడిన రాజకీయాలు చేస్తాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ శాసనసభ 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 ఫ్లోర్ లీడర్గా ఉండి ఒక్క కోటి రూపాయలు కూడా ఇన్వెస్ట్మెంట్ తేలేని మీరు ఒక్క కోటి రూపాయలు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇన్వెస్ట్మెంట్ తీరాలని నేను ఈరోజు మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాకు పదవి లేకపోయినా ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం, ప్రతి స్కూల్ని కూడా కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా తీర్చిదిద్దాం. ఈరోజు అనేక రోడ్లని ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న అనేక రోడ్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించి ఈరోజు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాం. కరోనా లాంటి కష్టకాలంలో కరోనా లాంటి కష్టకాలంలో కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజల ఆందోళన ఉన్నప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వైద్య శాఖ వారితో, హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమన్వయం చేసుకుని, అధికారులతో అనాధికారులతో కూడా సమన్వయం చేసుకుని ప్రజలకు ఒక భరోసానిచ్చి ప్రజలకు ఆ రోజు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా కూడా ప్రజలకు సహాయపడ్డాం. ఎల్జీ పాలిమర్స్ లాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు, ప్రజల ఆందోళన ఉన్నప్పుడు తెల్లవార్లు కూడా మేము కానీ మా కేడర్ కానీ వారికి అంద అండగా ఉండి వారిలో మనోధై మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే ఎన్నికలు ఈ రోజు వచ్చినాయి. రెండు వేల ఇరవైలో ఎన్నికలు లేవు కదా, మొదటి లాక్డౌన్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై మే ఏడో తారీఖున ఎల్జీ పాలిమర్స్ లీక్ అయిన వాళ్ళు ఎన్నికలు లేవు కదా. అంటే మేము రాజకీయాల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో రాజకీయాల్లోకి రాలేదు. సేవాభావంతో నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఓ ఏ రోజు కూడా వాట ఏ రోజు కూడా పదవి లేకపోయినా సరే పదవి లేకపోయినా సరే మ్యాక్సిమం ఈ ప్రతి ఉన్న మాకున్న సమయాన్ని ప్రజాసేవ కోసం వెచ్చించాం. మీలాగా మీలాగా ఓడిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలం కలుగులో పడుకుని ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నాయనగా కలుగులోంచి బుర్ర పెట్టి దుష్ప్రచారాలు విష ప్రచారాలతో కాటేద్దాం అంటే ప్రజలేమి అమాయకులు కాదు. మీకు వయసు ఉంది, మీ వయసుకి తగినట్టు మీరు మాట్లాడండి. ఫ్లోర్ లీడర్గా చేశారు శాసనసభలో, దానికి తగిన విధంగా మాట్లాడండి. ఓటమి భయంతో ఓటమి భయంతో ఒక పిరికి పందల వ్యక్తిగత దోషాలకి మా కార్యకర్తల పైన, మా నాయకుల పైన, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి పైకల పైన మీరు ఇలా చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మా సమన్వయాన్ని మా సమన్వయాన్ని మీ అసమర్థత అనుకుంటే మీకంటా మూర్ఖులు ఇంకొకరు ఉండరు. మా సమన్వయాన్ని అసమర్థత అనుకుంటే మీకంటా మూర్ఖులు ఒకరు ఉండరు. మీకు తెలుగుదేశం కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎంత వివక్ష చూపించారో జనసేన కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన ఏ విధంగా బీజేపీ కార్యకర్తల చేత మీరు దాడులు చేయించారో, ఎంత చులకన చేసి చేశారో ఈరోజు బీజేపీ
దళిత బహుజన పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాన్న రమేష్ కు తనకు ఓటు వేయవలసిందిగా విశాఖ ప్రజలను కోరారు.
ఓకేనా? విశాఖపట్నం వాటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి. నా పేరు బాణ రమేష్, అడ్వకేట్, దళిత బహుజన పార్టీ తరఫున విశాఖపట్నం పార్లమెంటరీ ఎం పార్లమెంటుకు ఎంపీగా పోటీ చేస్తున్నాను. కనుక విశాఖ ప్రజలందరూ నా యందు దయవుంచి మీ యొక్క అమూల్యమైన ఓటును నాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థన. అలాగే విశాఖపట్నం నుండి అనేక రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని, అలాగే వాల్టేర్ డివిజన్తో కూడిన విశాఖపట్నం జోన్ను కూడా సాధించడానికి కృషి చేస్తానని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పారిశ్రామిక ప్రాంతాలను అభివృద్ధి చేసి, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ పరంలో ఉన్నట్లు ఏర్పా ప్రభుత్వ పరంలో ఉన్నట్లు కృషి చేస్తారని అందరికీ మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి విశాఖ వాటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.